ఈరోజు సమస్యలు కొన్ని కొండల్లాగా ఉంటాయి, చిన్న చిన్న కొండల్లాగా ఉంటాయి, లేకపోతే కొన్ని పర్వతాలాంటి కొండలు ఉంటాయి, పర్వతాలాంటి సమస్యలు ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి పరిస్థితుల్లో నమ్మొచ్చు, నా సమస్య యేసు నామంలో నువ్వు పోయి మునగాలి, లేకపోతే యేసు నామంలో నేను గద్దిస్తున్నాను, యేసు నామంలో నువ్వు నాశనం అవ్వాలి, యేసు నామంలో నాకు పరిష్కారము దొరుకుతుంది అని మీరు నిశ్చయముగా నమ్మి ఆ కొండకు ఆ పర్వతంకు చెప్పినట్లయితే నిశ్చయముగా మీ సమస్య మీ మాటకు వింటదంట. హల్లెలూయా. విశ్వాసముతో పలుకుతే అంట. ఇది కట్టుకథ కాదండి. యేసు ప్రభు అబద్ధం ఆడే దేవుడు కాదు. మనుషుడనా నేను నేను ఏ నేను మనుషుడనా అబద్ధం ఆడటానికి? ఆయన సత్యదేవుడు. ఆయన అంత రూఢిగా చెప్తున్నాడు, అంత రూఢిగా చెప్తున్నాడు అంటే మనకి నమ్మటానికి ఎందుకు అసాధ్యము? డ్రైవరు మనల్ని అనేక స్థలాలకి తీసుకెళ్తాడు, పైలట్ మనల్ని అనేక స్థలాలకి తీసుకెళ్తాడు, ట్రైన్ డ్రైవరు మనల్ని అనేక స్థలాలకి తీసుకెళ్తారు. మీకు తెలుసా అండి ఆ డ్రైవర్ ఎవరు? మీకు తెలుసా ఆ డ్రైవర్ ఎవరు? ఎవరు నడిపిస్తున్న వారి పేరు, వారి ఊరు, వారి బ్యాక్గ్రౌండ్, వారి ఫ్యామిలీ అంతా తెలుసా? ఎన్ని యాక్సిడెంట్స్ అయినా అన్ని తెలుసా? పైలట్ కానీ, ఆ ట్రైన్ డ్రైవర్ కానీ, బస్సు డ్రైవర్ కానీ, లేకపోతే మీ కార్ డ్రైవర్కి కానీ ఏం తెలియదు. But do you believe him? తప్పకుండా ఎంత ఖచ్చితంగా నమ్ముతారు కదా మీరందరూ. డ్రైవర్ ఎవరో తెలీదు, ఆయన ఏం చేస్తాడో తెలుసు తెలీదు, ఆయన తాగున్నాడా మంచిగున్నాడా సోబర్గున్నాడా తెలీదు, ఆయన నమ్ముతారు. కానీ యేసయ్య మన ప్రభు అయిన దేవుడు అంటున్నాడు, నువ్వు ఇది నమ్మితే చాలు, నన్ను నమ్మితే చాలు, అన్నీ జరుగుతాయంటే ఎంత అపనమ్మకము, ఎంత అవిశ్వాసము. మనుషుల్ని నమ్మినంత కూడా మనము దేవుణ్ణి నమ్మట్లేదే. అది దేవునికి ఒక ఇన్సల్ట్ లాగా, దేవుని గాయపరుస్తున్నామండి, దేవుణ్ణి అను అవమానిస్తున్నాము. దేవుణ్ణి నమ్మకపోతే అంట it is like an insult to God అంట. అంటే ఆయన శక్తిని చిన్నబుచ్చినట్టు అంట, ఆయన ప్రభావాన్ని, ఆయన ఘనతని మనం ఏదో తీసి పడేస్తున్నట్టు ఉంటుందంట. ఈరోజు ఏదేమైనా నేను నమ్ముతానయ్యా, నేను నమ్ముతానయ్యా, ఆస్క్ ఇన్ ఫెయిత్. ఈరోజు అడగడము మొట్టమొదటిగా, మొట్టమొదటి నియము అడగటము. రెండవ నియమము విశ్వాసముతో అడగటము. ఆ నియమంలో ఇంకో క్రైటీరియా ఏంటి తెలుసా అండి? ఎక్స్పెక్టేషన్, ఎదుర్చూపు. నాకు తెలుసు నా దేవుడు చేస్తాడు, నాకు తెలుసు నా దేవుడు ఇస్తాడు, నాకు తెలుసు దేవుడు జరిగిస్తాడు, నాకు తెలుసు తగిన సమయంలో దేవుడు జరిగిస్తాడని జాయ్ఫుల్ ఇన్ ఎక్స్పెక్టేషన్ అంట. జాయ్ఫుల్ అంట. వెయిటింగ్ అనేది చాలా మందికి వెయిట్ చేస్తారండి. క్రైస్తవులు అంటే వెయిట్ చేయకుండా చేయరు అని చెప్పట్లేదు, చేస్తారు. కానీ ఎలాగ వెయిట్ చేస్తారు తెలుసా? కన్నీటితో, బాధతో. అంటే ప్రార్థన చేయక కాదు, ప్రార్థన చేస్తారు, దాని గురించి అడిగారు, దాని గురించి వాగ్దానం పొందుకున్నారు, అంత చేస్తారు. కానీ దేవుని వాక్యం ఏం తెలియజేస్తుంది? Be patient, be patient in affliction, be expectant in hope. జాయ్ఫుల్గా విశ్వాసముతో సంతోషముతో నా దేవుడు జరిగిస్తాడు, జరిగిస్తాడు. ఇప్పుడు నా బిడ్డకి వచ్చి నేను వచ్చేటప్పటికి నీకు ఒక బలూన్ తీసుకొని వస్తాను అని చెప్తానండి చాలాసార్లు. వారికి ఆ రీతిగా లంచం ఇస్తాను, ఎందుకంటే వారు కూడా నేను కూడా వస్తాను, నేను కూడా వస్తాను అంటారు. వారు తినరు, అప్పుడే స్కూల్ నుండి వస్తారు. కానీ నేను అంటాను, నేను నీకు వచ్చేటప్పుడు ఇది తీస్తాను, ఇది తెస్తాను అని అంటే వాళ్ళు ఏమంటారు, ఓహో మమ్మీ ఇది తెస్తుంది బయటికి వెళ్తే అని విశ్వాసముతో సంతోషముతో నేను వచ్చేంత వరకు కాచుకొని చూస్తారు. ఎట్లా ఏడుచుకుంటూ కూర్చుంటారా, బాధతో కూర్చుంటారా? ఏంటా ఎక్స్పెక్టేషన్? మమ్మీ వచ్చేటప్పటికి ఆ బలూన్ తెస్తుంది అని విశ్వాసముతోటి ఎదుర్చూపుతోటి నా రాక కోసము వెయిట్ చేస్తుంటారు. When God said be expectant in joy, సాడ్గా కాదు. మీరు ప్రార్థన చేసిన తర్వాత దేవుడు విన్నాడని మీరు నమ్ముతున్నట్లయితే ఇంకెప్పుడు దేవా, ఇంకెప్పుడు దేవా అని కాదండి. విచారముగా కాదు, సందేహముతో కాదు, బాధతోటి కాదు. నా దేవుడు తెస్తానన్నాడు, నా దేవుడు జరిగిస్తాడని సంతోషముతో ఎదురు చూడాలంట. అదే మీ విశ్వాసముతో చేసిన ప్రార్థనకి సూచన అంట. ఏంటి? You'll be expectant with joy, with joy. మూడవది ఏంటిదంటే అనుమానము లేకుండా అడగాలంట. అనుమానము లేకుండా అడగాలంట. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఆరు నుండి ఎనిమిది వచనాలు చదువుదామండి. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఆరు నుండి ఎనిమిది.
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములయందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు.
ప్రభు వలన తనకేమైనా దొరుకునని తలంచరాదు. ఎవరికంట? ద్విమనస్కులు అని అంట. ఎవరు ఆ ద్విమనస్కులు? ఈరోజు ప్రార్థన చేస్తే ఈ మాటలు, ఈ ప్రార్థన గురించిన మాటలు, విశ్వాసం గురించిన మాటలు వింటే మనందరికీ ఒకలాంటి ఊపు, ఒకలాంటి ఉత్సాహం, ఒకలాంటి ఉజ్జీవం వస్తుంది. Yes, my God will do. కానీ ఒక వారం తర్వాత అదే ఉత్సాహం ఉంటుందా? ఉండదు. అదే అదే ఎక్స్పెక్టేషన్ ఉంటుందా? ఉండదు. ఎందుకు అని అంటే ద్విమనస్కులు, డబుల్ మైండెడ్నెస్. ఏంటి డబుల్ డబుల్ మైండెడ్నెస్? చేస్తాడా నిజంగా అన్నది చేస్తాడా, చేస్తాడు అంటావా అని పక్కనున్నవా అని, లేకపోతే దైవజనులు దైవజనులు దాసుల దగ్గరకు వచ్చి ఏమంటారు? నిజంగా చేస్తాడంటారా అక్క, చేస్తాడంటారా? వాగ్దానం అయితే ఉంది కానీ ఇన్ని సంవత్సరాలు అయింది, వాగ్దానం అయితే ఉంది ఇన్ని ఇన్ని నెలలైంది, వాగ్దానం అయితే ఉంది, చేస్తాడంట. ద్విమనస్కులు, double mindedness. If you have prayed and if it is in the will of God that you have prayed, ఆయన చిత్తానుసారమైన ప్రార్థన మీరు చేసి దాని తగిన వాగ్దానము పొందుకున్నట్లయితే ఖచ్చితముగా చేస్తాడనే విశ్వాసం ఉండాలంట, సందేహించకుండా అంట. అయితే ఏ మాత్రము ఏ మాత్రము ఎందుకు why did they have to put that word in there?
అతడు సందేహింపక అని రాసి ఉండొచ్చు కదా. ఏ మాత్రము సందేహించొద్దంట. ఎట్టి పరిస్థితుల్లో, ఎట్టి సందర్భంలో, మీరు ఒంటరిగా ఉన్నా, గుంపులో ఉన్నా, ఎక్కడున్నా ఏ మాత్రము సందేహించకుండా విశ్వాసముతో అడగవలెను. సందేహించు వాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండునంట. వేవ్స్ అంటే ఒక రోజు ఇలాగుంటదంట. నేను ఇందాక చెప్పాను కదా, ఈ రోజు వాక్యం వినిన తర్వాత ఇంత పైకి వెళ్తుందంట మన విశ్వాసం. మరలా మూడు రోజులు, మూడు రోజులు ఎందుకండి, రేపు రేపు వచ్చి రేపు రాగానే ఇలాగ దిగిపోతుందంట. మరలా కాన్ఫరెన్స్లో మరలా ఇలాగ రేగిపోతుందంట, మరలా దిగిపోతుంది, రేగుతుంది, దిగిపోతుందంట. ద్విమనస్కులు అటు అటువంటి వారు do not even expect that your prayers will be answered అని అక్కడ వాక్యం రాయబడి ఉందండి. అట్లా double mind and double mindedness ఉన్నట్లయితే don't even think that your prayers will get answered. నిజంగా అటువంటి అవిశ్వాసం ఉన్నట్లయితే, సందేహాలు, డౌట్స్ మీలో ఉన్నట్లయితే don't you expect for your prayers to be answered. ఈరోజు నమ్మితే రేపు నమ్మాలి, రేపు నమ్మితే ఎల్లుండ నమ్మాలి, ఎల్లుండ నమ్మితే కొన్ని నెలలు నమ్మాలి, కొన్ని నెలలు నమ్మితే కొన్ని సంవత్సరాలు నమ్మాలి, కొన్ని సంవత్సరాలు నమ్మితే అది జరిగేంత వరకు నమ్ముతూనే ఉండాలంట. నమ్మిన వారు బిగ్గరగా హల్లెలూయా చెప్తారా? ఈ రోజు నమ్మిన వారు రేపు కూడా నమ్మటానికి నిశ్చయించుకొని, రేపు నమ్మిన వారు అది జరిగేంత వరకు దేవా నువ్వు నాకు ఇస్తావు అనే ధైర్యం ఉంది, ఇస్తావు అని ఎటువంటి సందేహము లేదయ్యా. I believe Lord, you are the God who is the same yesterday, today and forever. ఆది నుండి అంతం వరకు ఒకే రీతిగా ఉన్న దేవుడు అండి. ఏది మారినా ఆయన వాక్కు మారదు, ఆయన వాగ్దానం మారదు, ఆయన మాట మారదు. కాబట్టి ఆయన చెప్తే నేను నమ్ముతాను. నా చూడండి, నమ్ము నమ్మటం అంటే కొన్నిసార్లు అసాధ్యంగా ఉంటుంది. ఎందుకంటే మనము నమ్మటం నమ్మినప్పటికీ మన చుట్టూన్న వారు ఉంటారు చూడండి, సందేహించేవారు, డౌట్స్లో పెట్టేవారు. ఒకవేళ మీరు బలమైన విశ్వాసేమో, మీరు ఎంతో ఖచ్చితంగా నమ్మే విశ్వాసేమో.